అప్పుడప్పుడు అనిపిస్తుంది, చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకున్నాం కదా, మా చెల్లెలు పిలవలేదే, మా అక్కయ్య పిలవలేదే అనిపిస్తుంది. అట్లాగే అన్నయ్య గారింటికి వెళ్తే బాగుండే అనిపిస్తుంది చెల్లెలకి. ఇదిగో మొట్టమొదటిసారి మన యమునమ్మకి కూడా అనిపించిందట, ఒక్కసారి అన్నయ్యని పిలిస్తే బాగుంటుందేమో, ఇంటికి పిలిచి భోజనం పెడితే బాగుంటుందేమో అని చెప్పేసి పిలవనే పిలిచింది. అన్నయ్య ఒకసారి మా ఇంటికి రండి, వచ్చి భోజనం చేసి మా ఆతిథ్యం తీసుకుని వెళ్ళవయ్యా, నువ్వు ఎప్పుడు నీ పనులేనా అని చెప్పేసి. యమున నది తల్లిగా కొలుస్తాం మనం, నదీమ తల్లులందరూ కూడా మనకు తల్లులే. ఆవిడ ఎప్పుడైతే పిలిచిందో ఈయన సామాన్యుడా, ఖాళీగా ఉంటాడా, రోజు ఎంతమందిని వాళ్ళ కర్మఫలం అయిపోతుందో వాళ్ళందరినీ కూడా పడవేసే పనిలోనే ఉంటాడు ఈయన, వాళ్ళకి కర్మ తుంచేయడమే ఈయన పని. అటువంటి యమధర్మరాజు చెల్లెలు పిలిచింది కదా అని చెప్పేసి ఆ ప్రేమతోటి ఆవిడింటికి వచ్చి భోజనం చేసి చెల్లెలికి ఆశీస్సులు ఇచ్చి, అన్నయ్యకి ఏమి ఇష్టమో అదే పెట్టుతుంది ఆమె. అన్నయ్యకి కాస్త దోసకాయ పప్పేసి వంట చేసి పెడితే బాగుంటుంది అనుకుంటే అది చాలు, ఇంకేం మిగతావన్నీ చూడరు అన్నగారు, అది వేస్తే చాలు. లేదా కొద్దిగా కొబ్బరి పచ్చడి బాగా చేసి పెడితే దాంతోటే మొత్తం భోజనం చేసేటువంటి పరిస్థితి. అంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరగటం వల్ల అన్నగారి యొక్క రుచులేంటి, ఆయన ఏం తింటాడనేది తెలుసు చెల్లెలకి లేదా అక్కగారికి, తమ్ముడికైతే. అట్లాగే ఆ రోజుతోటి అయిపోయిందా అంటే కాదు, వెళ్ళేవాడు ఊరుకుంటాడా, భోజనం చేశాడు, తృప్తిగా ఉంది, ఇన్నాళ్ళకి మళ్ళీ చెల్లెల్ని కలుసుకున్నామని చెప్పేసి యమధర్మరాజు వెళ్తూ వెళ్తూ మరి బావగారికి చెప్తాట, ఏమయ్యా నేను వచ్చాను, భోజనం చేశాను, నాకు చాలా సంతోషంగా ఉంది, రేపు మా చెల్లెల్ని మా ఇంటికి పంపించమన్నట్ట. అంటే సోదరీ తృతీయ అంటాం, అంటే భగినీ హస్తభోజనం అయిన మరుసటి రోజే సోదరీ తృతీయ. ఆ రోజున ఈవిడ కాస్త వాళ్ళ ఇంటికి వెళ్ళి అన్నగారి దగ్గర భోజనాలు తీసుకొని విశేషమైనటువంటి చెల్లెలకి కట్న కానుకలన్నీ ఇచ్చి ఆయన ఆశీర్వదించి పంపించాడు. ఎప్పుడైతే చెల్లెలి యొక్క భోజనాన్నో అక్కగారి చేతి భోజనాన్నో తింటామో యముడి వల్ల వచ్చేటువంటి మరణ భయం ఉండదు మనకని చెప్పి చెప్పడం కోసమే ఇదంతా కూడా కార్తీక మాసంలో మొట్టమొదటి రోజున, రెండవ రోజున విధేయ రోజున భగినీ హస్త భోజనం, తదేనాడు సోదరీ తృతీయను జరుపుకోవడం అనేటువంటిది మనం చూస్తూ ఉంటాం. అక్కడి నుంచి ప్రతిరోజు కూడా నిత్యం స్నానం, దీపారాధన, ఉపవాస కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి. విశేషంగా పౌర్ణమి రోజు చూస్తే కనుక మనం పౌర్ణమి రోజు చాలా విశేషంగా జ్వాలాతోరణాన్ని మనం నిర్వహిస్తాం. జ్వాలాతోరణం కూడా మనకి అంటే వీటన్నిటికీ ఒకదానికి ఒకదానికి సంబంధం ఉంది. జ్వాలాతోరణం ఏమిటయ్యా అంటే ఒక జ్వాలని వెలిగించి, ఉదాహరణకి మన రామలింగేశ్వర స్వామి దేవస్థానం ఉభయ రామేశ్వరంలో స్వామివారి క్షేత్రం ఏముంది, పక్కన దామోదరుడు వేణుగోపాల స్వామి వారు ఉన్నారు. ఇక్కడ ఒక జ్వాలని వెలిగించి స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల్ని ముమ్మారు అటు ఇటు ప్రదర్శనం చేసేటప్పుడు ఎవరైతే స్వామివారితో పాటు ఆ జ్వాలాతోరణంలో అటు ఇటు ముమ్మారు ప్రదర్శనం చేస్తారో వీరందరికీ కూడా మరణానంతరం యమద్వారంలో ఉన్నటువంటి అగ్ని జ్వాలల్లో కుండా వెళ్ళి ప్రయాణం చేసి అక్కడ కాలిపోయేటువంటి దోషాన్ని పోగొట్టడం అనేటువంటిది భగవంతుడు మనకిచ్చినటువంటి గొప్ప వరం. అందుకనే జ్వాలాతోరణం రోజున ఆ తోరణం కింద మనం అటు ఇటు గనక తిరిగితే మనకి అక్కడ నరకంలో ఆ అగ్ని జ్వాలల్లో పడకుండా మనం మనల్ని కాపాడగలుగుతాం. అదేవిధంగా ప్రతి ఒక్క అంశాన్ని కూడా మనం మాసాంతం వరకు కూడా పరిశీలన చేసుకుంటూ వెళితే చాలా ఉన్నతమైనటువంటి విషయాలన్నీ తెలుస్తాయి. ఇక్కడ స్వయంగా మరి రామలింగేశ్వర స్వామి వారు స్వయంగా సీతామాయి పేరే రామలింగేశ్వరుడు, రాముడి చేత ప్రతిష్ట గావించబడినటువంటి వాడు. ఆయన సీతామాత చేత ఇక్కడ ప్రతిష్ట చేశాడని ప్రతీతి. అందుకనే స్వామివారికి కొప్పు రామలింగేశ్వరుడు అని పేరు కూడా సైకతంతో చేయడం వల్ల కొంచెం కొప్పులాగా కూడా ఉంటుంది. అటువంటి క్షేత్రంలో ఈ రోజున మనకి కార్తీక మాసంలో త్రయోదశి చతుర్దశి సమాగమ సన్నిధిలో ఈ దీపోత్సవాన్ని చేసేటువంటి నాగేశ్వరరావు గారు ఎంతో కృతకృత్యులు అవుతున్నారు. ఈ రకమైనటువంటి దీపోత్సవంలో పాల్గొన్న మనమందరం కూడా దానికి ఆ భాగ్యాన్ని మనమంతా కూడా తీసుకుంటున్నాం. ఇంకా విశేషంగా రేపు కూడా పెద్దలందరూ కూడా రాబోతున్నారు. వారందరూ కూడా చాలా విషయాలు చెప్తారు. ఈ కార్తీక మాసం నెల రోజులు ఎవరైతే దీపార్చన చేస్తున్నారో, ఎవరైతే ఈ స్నానాలు ఉపవాసాలు ఉంటున్నారో వారందరికీ కూడా కార్తీక మాస ఈ వ్రత ఫలం అంతా కూడా అందుతుంది. ఎట్లా అంటే సహజంగా మనం పెద్దలు మనకు చెప్పేటువంటి వాటిలో ఆచరించదగినది ఆచారము అంటాం. అంటే మనం ఏదైతే ఆచరించాలో దాన్ని ఆచారం అంటాం మనం. ఎందుకు కార్తీక మాసంలో ఇదంతా కూడా ఈ స్నానాలు, అట్లాగే దీపార్చన, ఉపవాసాలు ఇవన్నీ కూడా ఇచ్చారంటే ప్రకృతిలో వచ్చేటువంటి మార్పులు, వీటన్నిటిలో కూడా వైజ్ఞానిక సంబంధమైనటువంటి అంశాలు ఉన్నాయి. అంటే ప్రకృతిలో అనేక రకాలైనటువంటి మార్పులు వస్తాయి కాబట్టి ఈ మార్పుల్లో ఈ మాసం అంతా కూడా మరి జ్వరము, వాతము, పిత్తము, కఫము ఇట్లాంటివన్నీ కూడా లేకుండా ఉండేందుకు గాను ఈ స్నానం కానీ దీపార్చన కానీ ఇతరితర అంశాలన్నీ కూడా మనకి వైజ్ఞానపరంగా మనకి సహాయం చేస్తాయి. కాబట్టి ఇన్ని ఫలితాలు ఉన్నాయి. అటు ఆధ్యాత్మిక ఫలితాలతో పాటు వైజ్ఞానిక ఫలితాలను కూడా మనం అందుకుంటున్నాం. ఇటువంటి పవిత్రమైనటువంటి కార్యక్రమంలో ఇప్పటికే నాగేశ్వరరావు గారు వెనక నుంచి హెచ్చరిస్తున్నారు. సమయం ఎక్కువ తీసుకున్నాను కాబట్టి అనేదా భావించవద్దు. ఈ కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు మరి సచ్చిదానంద స్వరూప స్వామి వారికి, అట్లాగే ఇంతకు ముందు నాకు ముందు మరి గీతా గానామృతం గీతా పారాయణ చేసిన చిన్నారి అనుషకి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకున్నాడు. అందరూ కూడా ఒక్కసారి చెప్పండి అమ్మా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, గోవిందా గోవిందా గోవిందా.